హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సింపుల్గా చేసుకునే చేపల ఫ్రై చూపిస్తాను మీకు. దానికి ఫస్ట్ మనం ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర కలిపి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి బాగా వేడవనివ్వాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో చెక్క, లవంగం, కొంచెం జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అది వెయ్యాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఇది. ఆనియన్ వేగుతున్నప్పుడే మనం కూరకి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని వేపాలి. ఆనియన్ వేగుతున్నప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 స్పూన్స్ గరం మసాలా, 2 స్పూన్స్ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేయాలండి. వేసి వేపాలి ఇది. తర్వాత కారం కూడా వేయాలండి. కూరకి సరిపడా కారం వేయాలి. వేసి ఈ మసాలా ఏదైతే ఉందో అదంతా ఉల్లిపాయకి మొత్తం పట్టేలాగా మనం వేపాలి. ఒక 2-3 మినిట్స్ పడుతుంది. తర్వాత మనం చేప ముక్కల్ని ఇలా సర్దుకోవాలండి ప్యాన్లోకి. ఇలా వైడ్గా ఉన్న ప్యాన్ తీసుకుంటే మనకి బాగుంటుంది ఫ్రైకి అయితే. ముక్కలన్నీ సర్దుకున్న తర్వాత మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఈ ముక్కలన్నిటిని మళ్ళీ ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ చేసిన తర్వాత ఒకసారి తిప్పుకుని జాగ్రత్తగా తిప్పుకోవాలండి. కొంచెం వాటర్ వేయాలి, చాలా తక్కువ వాటర్. ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయినట్టే, ఫ్రై అయిపోతున్నట్టే. ముక్క ఉడికిపోతుంది. చేపగా చాలా తొందరగా ఉడుకుతుంది కదండి. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, నేనైతే పచ్చిమిర్చి ఈ టైంలో వేస్తాను, అవి తినటానికి బాగుంటాయి రైస్లో కానీ. వేసి ఒకసారి మనం తిప్పుకుంటే ఒకవేళ కారం కానీ సాల్ట్ కానీ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా కట్ చేసి వేసానండి. మనకి కావలసిన కన్సిస్టెన్సీలో దింపుకోవచ్చు ఈ ఫ్రై. ఇంకా మనం డ్రై చేయాలనుకుంటే డ్రై చేయొచ్చండి, బాగుంటుంది. ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతే మనకి చాలా బాగుంటుంది కర్రీ ఫ్రై. అలాగే ఇది ఏదైతే ఉందో ఇది మనం ఎంత స్లోగా ఫ్లేమ్ పెట్టి చేస్తామో ఫ్రై అంత టేస్ట్ వస్తుంది. కొంచెం టైం పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. Thank you for watching this video.